ఇతరులు మోసం చేయడం కామన్, కానీ ఇంట్లో వాళ్ళు కూడా మోసం చేయడం ఇప్పుడు మరీ కామన్గా మారింది. అక్కకు చెల్లి శాపంగా మారుతుంది, అన్నకు తమ్ముడు ఇబ్బందిగా మారుతున్నాడు. ఒకే ఇంట్లో ఎవరు ఎలాంటి బాంబు పేలుస్తారో ఊహించడం కూడా కష్టమే. అచ్చం అలాంటి సంఘటనే జరిగింది ఉత్తరప్రదేశ్లో. వావి వరుసలు లేకుండా ప్రేమలు, పారిపోవడాలు, తిరిగి రావడాలు కూడా కామన్గా జరుగుతున్నాయి. పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి వ్యవహారాల్లో ఎక్కువ ఆసక్తి చూపడం మరింత దారుణం. పెళ్లి తర్వాత పిల్లలు ఉన్నా సరే వారిని, కుటుంబాన్ని పక్కన పెట్టి మరీ ప్రియుడు ప్రియురాలతో వెళ్ళిపోతున్నారు కొందరు. అయితే ఇంకొందరు అడ్డున్న వారిని అడ్డంగా నరికేస్తున్నారు. కుక్కర్లో ఉడికించడం, ట్యాంకర్లో పడేయడం, ఇంట్లోనే పాతిపెట్టడం ఇలా ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి కేసుల్లో అలాంటి సంఘటన జరగకపోయినా ఎక్కడా చూడని ఒక సీరియల్ కథ మాత్రం ఇక్కడ వినవచ్చు. సీరియల్ స్టోరీకి ఏమాత్రం తీసిపోని కహానీ ఇది. పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు కేశవ్ కుమార్కు. అయినా సరే భార్య చెల్లి మీద ఉన్న ప్రేమతో భార్య పిల్లలను వదిలేసి పరారయ్యాడు. ఆ తదుపరి రోజే కేశవ్ భార్య తమ్ముడు కేశవ్ చెల్లితో పరారాడు. ఈ ఊహించని సంఘటనలో కుటుంబం మాత్రమే కాదు, ఊరు మొత్తం కూడా షాక్ అయింది. ఆ ఇల్లాలు భర్త తన చెల్లితో వెళ్తే తన తమ్ముడు భర్త చెల్లితో వెళ్ళిపోయాడు. ఇలా ఊహించని పరిణామాలకు ఆ మహిళ కుంగిపోయింది. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. బారేలీ జిల్లాలో దేరానియా పోలీస్ స్టేషన్ పరిధిలోని కమలుపోర్ గ్రామంలో కేశవ్ కుమార్ ఉంటున్నాడు. ఇతనికి 6 సంవత్సరాల క్రితమే వివాహమైంది. వీరి వివాహానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. అయినా సరే వీరిద్దరిని వదిలిపెట్టి భార్య చెల్లి కల్పనతో వెళ్లిపోయాడు కేశవ్. ఈ షాక్లో నుండి కోలుకోకముందే ఎగ్జాక్ట్లీ ఆ మరుసటి రోజే కేశవ్ భార్య సోదరుడు రవీంద్ర కేశవ్ కుమార్ చెల్లితో జంపాడు. 2 రోజుల్లోనే ఒకే ఇంట్లో ఉంటున్నటువంటి నలుగురు ఇలా చేయడంతో కుటుంబంతో సహా ఊరు మొత్తం ఆందోళన చెందింది. ఇప్పుడు అక్కడ ఇదే హాట్ టాపిక్. వెంటనే వెళ్లి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు ఆ 2 జంటలను పట్టుకున్నారు. కానీ తాము ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నామని, ఇంట్లో తెలిస్తే ఒప్పుకోరని ఇలా చేశామనడంతో పోలీసులు కుటుంబానికి నచ్చజెప్పి కేసును క్లోజ్ చేశారు. వారి పెళ్లిని అంగీకరించాల్సిందిగా కోరడంతో కుటుంబ సభ్యులు కూడా మౌనం పాటించారు.